హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అందరూ చాలా బాగుండాలి అని చెప్పేసి. ఊరికే ఉండమ్మా ప్రతి వీడియోలోని ఇదే చెప్తావులే అని అనుకోవద్దు. లేదండి, నిజంగానే నేను ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ అనే కాదు, నా చుట్టుపక్కన నా సరౌండింగ్స్లో ఎవరున్నా కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఉన్నా అన్నీ తీరిపోయి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే నేను ఖచ్చితంగా కోరుకుంటాను. ఇవాళ వచ్చేసి నేను నాది ఇంట్లో జొన్నపిండి నిండుకుంది. అందులో చాలా రోజులకి ఎండొచ్చేసింది కాబట్టి పిండి ఆడించుకుందాము అని చెప్పేసి కాస్త జొన్నలుంటే పైన ఆరబెట్టుకుంటున్నాను. ఆరబెట్టి పట్టిస్తే బాగా వస్తుంది పిండి. ఇంతకు మీలో జొన్న రొట్టె అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. కాకపోతే మా వాళ్ళకు పెద్దగా నచ్చదనమాట. అందుకే వారంలో ఒకటి లేదా 2 సార్లు చేస్తుంటాను అంతే, ఎక్కువైతే చేసుకోము. రెగ్యులర్గా చపాతీనే తింటామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను మొత్తం సరుకులు నిండుకున్నాయి. యాక్చువల్గా లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కొన్ని అవసరానికి ఏవైతే ఉన్నాయో అవి సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను. ఇంకా ఒక 4-5 డేస్ అయిపోయింది కాబట్టి ఇంకా ఏమేమి ఉన్నాయి ఏం లేదు అని చెక్ చేసి అవసరమైనవే తెచ్చుకుందాము, అనవసరమైనవి వద్దు అని చెప్పేసి ఈసారి స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. చూడాలి ఇంకా ఎలా చేస్తానో పర్చేజ్ సరుకులు అనేది. ఇక్కడ మీరు ఇవన్నీ ఏంటి ఇంత మెస్సీగా ఉన్నాయి అని అనుకోవద్దు, ఎందుకంటే నా కిచెన్ చాలా చిన్నదనమాట. మీరు చూస్తున్నారు కదా, నేను కూర్చున్న తర్వాత జస్ట్ ఒక 2 సెల్ఫులు, అంటే ఒక 2 బండలు మాత్రమే, 2 అడుగుల ప్లేస్ అనుకోండి, 2 అడుగుల ప్లేస్ మాత్రమే ఉంది, ఎక్కువగా స్పేసియస్గా లేదనమాట. అందుకు ఇంకా ఇవన్నీ పెట్టుకోవడానికి ర్యాక్స్ అవి కాస్త లేక ఇబ్బంది అయ్యి ఇలా బకెట్స్లో పెట్టుకొని సర్దుకుంటుంటాను. యాక్చువల్గా నేను ఇవన్నీ ఇలా ఉండకుండా మొత్తం కంటైనర్స్, జార్స్ అవన్నీ పెట్టుకొని మొత్తం రీమోడల్ చేసుకోవాలి, అంతా సెట్ చేసుకోవాలి మెస్సీగా లేకుండా అని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందో. మొత్తం నీట్గా పెట్టుకోవాలి, ఆర్గనైజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఒకవేళ అలా చేస్తే కనుక ఆ వీడియో కూడా ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తాను. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చివరిలో ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇంకా నేను అవన్నీ సర్దడం అయితే అయిపోయింది. అందుకు నీట్గా అవన్నీ తుడిచేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట.
సర్దుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు నాకు ఏమేం కావాలో అవి రాసుకుంటున్నాను. యాక్చువల్‌గా నేను ఇంతకుముందు ఆన్‌లైన్‌లో తెప్పించుకున్నాను కదా! ఒక వీడియో పెట్టాను. మొత్తం కొర్ర రవ్వ, ఇడ్లీ రవ్వ అవి. అలాంటి ఐటెమ్స్ అన్నీ మెయిన్ మెయిన్ ఉన్నాయి. కొన్ని లేవనమాట. అందుకే మొత్తం కావాల్సినవి మాత్రమే తెచ్చుకొని మిగతావి ఏవి ఎక్స్ట్రా అనవసరమైన పర్చేస్ చెయ్యకూడదు అని రాస్తున్నాను. కానీ అది నా వల్ల ఎంత మాత్రం కంట్రోల్ అవుతుందో చూడాలి. ఎందుకంటే ఇంకా సూపర్ మార్కెట్‌కెళ్ళిన తర్వాత అది లేదు, ఇది లేదు అని చెప్పేసి మొత్తం టబ్బంతా నింపేస్తుంటాం కదా! మీరు ఏ కోవకు చెందుతారో చెప్పండి. నేనైతే ఖచ్చితంగా ఆ కోవకే చెందుతాననమాట. అన్నీ తీసేసుకుంటుంటాను. ఇంకా రెడీ అయ్యి షాప్‌కి అయితే వెళ్ళిపోయినాను. ఇది మళ్ళా నెక్స్ట్ డే వీడియో అనమాట. నా వర్క్స్ ఏవైనా అవ్వనివ్వండి, వన్ డేలో కంప్లీట్ అవ్వవు. ఎందుకంటే నేను షాప్‌కెళ్ళాలి, అలాగే ఇంట్లో ఫుడ్ వర్క్ చూసుకోవాలి, ఈ గార్డెనింగ్, మరి అలాగే ఈ మధ్య కొత్తగా ఈ ఛానల్ పెట్టుకొని వీటి వీడియోస్, వాయిస్ ఓవర్ ఇవ్వడం, షార్ట్స్ ఎడిటింగ్ చేసుకోవడం వీటిలోనే ఎక్కువగా అయిపోతుంది. కాబట్టి నా వర్క్ ఏదైనా కూడా మినిమం 2 రోజులు అయితే పడుతుంది. నేను ఏదైనా వర్క్ అనుకున్నాను అనుకోండి, అది కంప్లీట్ అవ్వడానికి 2 డేస్ పడుతుంది. అది ఇంకా ఏం చేయలేం దాన్ని, అంత హెవీగా పెట్టుకున్నాను అనమాట. కాకపోతే నాకు హ్యాపీ, నేను ఏ వర్క్ అయినా కూడా హ్యాపీగా చేస్తాను, బాగా ప్యాషనేట్గా చేస్తానన్నమాట చెయ్యాలి అనే ఉద్దేశంతో. ఎప్పుడు బర్డెన్ స్ట్రెస్గా అయితే నేను ఫీల్ అవ్వను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ మొక్కలు ఇవి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంటికి ఎదురుగా, అంటే ఇది మాది మెయిన్ గేట్, తూర్పు వాకిలి అనమాట. జస్ట్ 1 అవర్ అలా ఎండొస్తుంది కాబట్టి ఎండకి ఎక్కువగా ఉండకూడదు అనే మొక్కలు ఇంటి ముందు మెయిన్ డోర్ దగ్గర పెట్టుకున్నాను. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు. నేను రీసెంట్గానే తెలుసుకున్నాను అన్నీ సెర్చ్ చేసి. తమలపాకు చెట్టు ఎక్కువగా ఎండలో ఉండడం వల్ల గ్రోత్ ఉండదు. మళ్ళీ ఇలా ఆకులు చిన్నగా రావడము, ఇలా బొక్కలు పడ్డము, పండు మాగిపోవడము, లేదా ఇలా కలర్ చూసారా లైట్ గ్రీన్ షేడ్లో రావడము ఇలా జరుగుతుంది అని చెప్పి తెలుసుకున్నాను. అందుకే ఇంకా వద్దు, ఇది బాగా గుబురుగా హెవీగా గ్రో అవ్వాలనేది నా ఆశ అనమాట. అందుకు దీన్ని ప్లేస్ చేంజ్ చేద్దాం, ఇంటికి డోర్ పక్కన పెట్టుకుందాము అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ దీనికి కావాల్సినవి స్టిక్స్ దాంట్లో పెట్టి కట్టేవి స్టిక్స్ కూడా తెప్పించుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఊరికి వెళ్ళకముందే తెప్పించాను. కాకపోతే ఇంకా ఊరికి వెళ్ళే హడావిడిలో అవి అన్బాక్సింగ్ చేసి ఆర్గనైజ్ చేసుకోలేకపోయాను అనమాట. ఇప్పటికి టైం కలిసి వచ్చింది వాటికి. అందుకు ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకొని జరుపుకుంటున్నాను.
మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. ఎందుకంటే ఇలా కింద మట్టి అంతా ఎర్రగా అయిపోతుంది నాకు టైల్స్. మా ఆయనతో రోజు గొడవ, నువ్వు ఇంటి అంత తోట తక్కువొచ్చి మళ్ళీ ఇంటి పక్కన కూడా ఇంట్లో కూడా ఇలా అంతా గలీజ్ చేస్తున్నావు అని చెప్పేసి. వాళ్ళు ఎన్నన్నా మనం పట్టించుకోము కదా, అందుకు ఇంకా నేను సరే సరేలేండి అని చెప్తూ ఊరికే అయిపోతుంటాను. మీ దగ్గర దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలా గలీజ్ అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు వచ్చేసి ఇవే నేను చెప్పిన స్టిక్స్ ఇందాక, వీటిని ఏమంటారో నాకైతే తెలీదు. నేను మీషోలో తెప్పించుకున్నాను. 180 రూపీస్ పడ్డాయి రెండు కలిపి. అవి పెట్టి కట్టాలని ఇప్పుడు నేను, ఎందుకంటే కింద పడిపోతున్నాయి. నాకు ఈ పైప్స్ అవి ఇవి పెట్టి కట్టడం ఇష్టం లేదనమాట. ఎందుకంటే చూడ్డానికి లుక్ కూడా బాగుంటుంది అవైతే అని చెప్పేసి ఆ స్టిక్స్ తెప్పించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇవి మామూలు వాల్కి మనం ఎలా కావాలంటే అలా పాకించుకోవడానికి వాల్కి డబల్ టేప్ వచ్చింది. ఆ టేప్ పెట్టి ఇప్పుడు నేను చూపించేవి ఏవైతే ఉన్నాయో అవి పెట్టేసామనుకోండి, బ్రాంచెస్ ఇప్పుడు తమలపాకు చెట్టు ఏవైనా క్రీపర్స్ కానివ్వండి, వాటి బ్రాంచెస్ పాకించుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. అందుకు అదీను తెప్పించుకున్నాను. యాక్చువల్గా ఇవి స్ట్రిప్స్ నావే, షాప్లో ఉంటే తీసుకున్నాను. ఇవి పెట్టి కడదాం అనుకున్నాను, కానీ దీంతో నాకైతే పెద్దగా యూజ్ అవ్వలేదు. ఎందుకంటే అవి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. అందుకు సరే అని చెప్పేసి అవన్నీ జరిపి క్లీన్గా అయితే చేసుకుంటున్నాను. అలాగే ఇందాక చెప్పినట్లు ఈ పైపు పెట్టి కట్టానన్నమాట. నాకు ఇదే నచ్చడం లేదనమాట. లుక్ వచ్చేలాగా చేసుకోవాలి అని చెప్పేసి దీన్ని మొత్తం తీస్తున్నాను. చూసారా, మొత్తం ఏమంటారు, ఏవైనా సరుకులు బ్యాగులకు వచ్చినవి, తంతీలు, పురుకోనలు అవి ఇవి అన్నీ పెట్టి కట్టేశాను. అందుకు అలా కట్టకుండా నీట్గా పెట్టుకుందాము అని చెప్పేసి. కానీ చివరిలో నాకు అవే ఉపయోగపడ్డాయి. ఎందుకంటే ఆ స్ట్రిప్స్ నేను చూపించాను కదా, అవి సైజు చిన్నగా ఉన్నాయి, వీటికి పట్టలేకపోయాయి, అవి కట్టడానికి రాలేదు. అందుకు మళ్ళీ ఏవైతే వద్దనుకున్నానో అవే కట్టాల్సి వచ్చింది. ఇలా ఫస్ట్ మొత్తం దానికి ఉండేవన్నీ తీసేసి నీట్గా పైపు అంతా తీసేసి అనమాట. యాక్చువల్గా చెట్టు మనీ ప్లాంట్ బాగా గ్రో అయ్యింది. నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను. ఇదంతా కట్ చేసి ట్రిమ్ చేసి మొత్తం తీగలంతా తర్వాత నీట్గా బాగా హెల్దీగా గ్రో అయ్యింది. అందుకు దీన్ని ఇలా కడుతున్నాను. ఇప్పుడు నేను చూపించిన స్టిక్ జస్ట్ అలా పెట్టేస్తే సరిపోతుంది. యాక్చువల్గా మనీ ప్లాంట్కి అలాగే తమలపాకు చెట్టుకి వీటికి రూట్స్ వస్తాయి కదా, మధ్య మధ్యలో బ్రాంచెస్కి కూడా ఎక్కడైనా అతుక్కున్నాయంటే గోడలకు కానివ్వండి వేటికైనా రూట్స్తో పాటు అతుక్కుంటాయి కాబట్టి ఆ రూట్స్ పెరిగినప్పుడు వాటికి డ్యామేజ్ అవ్వకూడదు ఆ బ్రాంచెస్కి అని చెప్పేసి నేను ఇలా కడుతున్నాను. అంటే వాటి రూట్స్ ఏవైతే ఉంటాయో ఇది మొత్తము కోకోపీట్తో వచ్చిందనమాట. ఆ కోకోపీట్ వాటికి కంఫర్టబుల్గా ఉంటుంది, హార్ష్గా ఉండదు బ్రాంచెస్కి అని చెప్పేసి అలా మొత్తం పెట్టి నీట్‌గా స్టిక్ పెట్టి కట్టేశాను. ఇందాక నేను చెప్పినట్లు మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఆ రెడ్ మార్క్స్ అవైతే ఏవి ఏవి లేకుండా. ఎందుకంటే మా ఆయన వచ్చి చూసారనుకోండి తిడతారు మళ్ళీ. అందుకు ఆయన రాకముందే గబా గబా క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పాను కదా! డబల్ టేప్ వచ్చి స్ట్రిప్స్ వచ్చాయి అని చెప్పేసి వాటినైతే ఇలా పెట్టుకుంటున్నాను. మీకు చూపిస్తాను. కానీ మంచి యూజ్. నాకు ఇది 120నో 110నో పడింది మీషోలో. నాకు వీలైతే కింద కోడ్స్ ఇస్తాను. ఇవి పెట్టి కట్టడానికైతే బాగా యూజ్ అయింది. ఈ బ్రాంచెస్ ఇలా పాకించుకోవడానికి. ఏం లేదు, జస్ట్ బ్రాంచ్ అందులో పెట్టి ఇలా జస్ట్ ఇలా అన్నామంటే చాలు అంతే. సెట్ అయిపోతుంది. చూడ్డానికి కూడా లుక్ బావుంటుంది. ఇంకోటి మనకి ఏ షేప్‌లో కావాలంటే ఆ షేప్‌లో కూడా వాటిని గోడకి పాకించుకోవచ్చనమాట. హార్ట్ షేపు, V shape, U shape ఇలా ఏది కావాలంటే అలా మన కంఫర్టబుల్‌ని బట్టి. నేనైతే ఇలా జస్ట్ గోడకు పాకించేసుకున్నాను. నెక్స్ట్ ఈ తమలపాకు చెట్టు. ఇదైతే నాకంటే చాలా హైట్ ఉంది. చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా హైట్ ఉంది. ఇప్పుడు పెట్టి కట్టిన తర్వాతే తెలిసింది నాకు. అది జస్ట్ ఇలా ముట్టుకోగానే ఇరిగిపోయింది స్టిక్. చూసారా మొత్తం పుచ్చు పట్టిపోయింది. అలాగే నేను ఇందాక చెప్పాను కదా, వేర్లు వస్తాయి తమలపాకు చెట్టుకి, మనీ ప్లాంట్కి అని చెప్పేసి. వీటికి ఇది యాక్చువల్గా ఐరన్ పైపు, దానికి కూడా అతుక్కోయింది చూసారా, వేర్లు వచ్చేసి. ఈ డ్యామేజ్ జరగకూడదు అని చెప్పేసి నేను ఇప్పుడు ఆ స్టిక్స్ కట్టుకుంటున్నాను అనమాట. నాకు ఇలా వర్క్ చేసుకోవడము, ఇలాంటివన్నీ చేయడము, ఇంటిని అందంగా అలంకరించుకోవడము, ఆర్గనైజ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. నేను చెప్పాను కదా, ఏదైనా వస్తువుని కానివ్వండి, ఏదైనా అది నేను చాలా జాగ్రత్తగా చూసుకోవడానికే ట్రై చేస్తుంటానన్నమాట. ఇలా మొత్తం అది పెట్టేసి ఇలాగైతే కట్టేశాను. చాలా బాగుండింది, స్మూత్గా ఉంది. ఇంకా చెట్టుకి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఇక్కడ ఇప్పుడు చూసారా నేను కట్టేశాను. ఇందాక చెప్పాను కదా, మొత్తం హైట్ వచ్చేసింది. దాదాపు మా వాకిలి మెయిన్ డోర్ ఎంత ఉందో అంత హైట్ వచ్చేసింది. ఇక్కడ ఎక్కువ ఎండ పడదనమాట. జస్ట్ మార్నింగ్ ఒక 1.5 2 అవర్స్ తూర్పు వాకిలి కాబట్టి అలా పడుతుంది అంతే. ఇంకొకటి మా పోర్టుగో ముందు పోర్టుగో ఏదైతే ఉందో అది చాలా ముందుకుంది కాబట్టి తక్కువగా ఎండబడుతుంది. అందుకు ఇంకా ఇప్పుడైనా ఇది బాగా హెల్దీగా గుబురుగా గ్రో అవ్వాలి, పెద్ద పెద్ద ఆకులు రావాలి అని చెప్పేసి ఇంకా ఇలాగైతే ప్లాన్ చేసి కట్టేశాను. ఇది ఇప్పుడు నేను కట్టింది మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి నచ్చింటే గనక. ఇలా కట్టాను. ఇంక ఇప్పుడైనా అవి గ్రీన్గా వస్తాయి ఆకులు అనుకుంటున్నాను. ఇలా మొత్తం పాకిచ్చేసాను అనమాట.
ఇదొచ్చేసి ఇప్పుడు నేను ఏదైతే తమలపాకు చెట్టు పెట్టాను కదా, దాని బ్రాంచెస్ నుంచి ప్రాపగేట్ చేసింది ఇది. నాకు ఇలా ప్రాపగేట్ చేయడం అంటే ఇష్టం. ఒక మొక్క నుంచి ఇంకా ఎక్కువ మొక్కలు తయారు చేయడానికి ట్రై చేసుకుంటుంటాను నేను ఎప్పుడు. నేను అలా ఒక ఆకు మొక్క నుంచి 3 చేశానన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అవి 2 అలా తయారు చేసినవే ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఇది కూడా హెల్తీగా గ్రో అవ్వడం లేదు. దీన్ని కూడా లోపల ఇంట్లోకే షిఫ్ట్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా ఈ రెండింటిని ఒకే దాంట్లోకే పెట్టుకుంటున్నాను. విడివిడిగా ఎందుకు, ఇంకా ఎక్స్ట్రా కుంపట్లు అవుతాయి, పార్ట్స్ అవుతాయి అని చెప్పేసి ఇలా పెట్టేసి మెట్ల దగ్గర పెట్టుకున్నాను దీన్ని. కాకపోతే ఎందుకంటే మెట్ల దగ్గర పక్కన ఈ కడ్డీ ఈ స్టెప్స్ ఎక్కడానికి ఏదైతే ఉంటుందో దానికంతా పాకించుకోవాలి అనేది నా ఐడియా అనమాట. చూడాలి ఇది ఎంత మాత్రం గ్రో అవుతుంది, ఎలా గ్రో అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు పూర్తి వ్యూ అయితే చూపిస్తాను నేను మీకు. సెట్ చేసుకుంది ఇలాగైతే సెట్ చేసుకున్నాను నీట్గా. యాక్చువల్గా మీకు ఎలా అనిపిస్తుందో కానీ చూడ్డానికైతే చాలా బాగుంది. ఇంటి ముందు ఒక మంచి లుక్ అయితే వచ్చింది. ఇంకా ఇవి హెవీగా గ్రో అయితే గిన ఇంకా చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇది వచ్చేసి సెంటు మల్లెల చెట్టు. యాక్చువల్గా నాకు సెంటు మల్లెలు అంటే పెద్దగా ఇష్టం ఉండదు, కానీ పెంచుకోవాలి, నాకు కూడా ఒక చెట్టు ఉండాలి సెంటు మల్లెలది అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళు చెట్టు కొట్టేస్తున్నాము అని చెప్తే నాకు ఒక 2 బ్రాంచెస్ తెచ్చిమ్మంటే తెచ్చిచ్చింది తను. అవి తెచ్చి కూడా 2 డేస్ అయింది. కాకపోతే వాటర్లో పెట్టి పెట్టినందుకు ఏం డ్యామేజ్ అయితే జరగలేదు. ఇప్పుడు వాటిని కూడా మొత్తం స్టెమ్స్ కట్ చేసి నీట్గా పెట్టుకుంటున్నాను. అలోవెరాలో పెడుతున్నాను, ఎందుకంటే అలోవెరా అనేది ఒక బెస్ట్ రూటింగ్ హార్మోన్గా పనిచేస్తుంది. నేను చాలా వాటికి సక్సెస్ అయ్యాను కూడా, గులాబీ పూల కొమ్మలు అలాగే చాలా వాటికి సక్సెస్ అయ్యాను. రూట్స్తో పాటు వచ్చాయి, చాలా బాగా హెల్తీగా పెరిగాయి కటింగ్స్ ద్వారా పెట్టినవి, మందారంవి అన్నీ. అందుకు వీటికి అలోవెరా పెట్టి ఇలాగైతే వీటిని కూడా సెట్ చేసుకున్నాను అనమాట. I hope ఇవి కూడా బ్రతుకుతాయి అని చెప్పేసి. ఇవి బాగా హెల్తీగా మంచిగా గ్రో అయితే కనుక వీటి అప్డేట్ నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎంతమందికి సెంటు మల్లెలు ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఇవి వచ్చేసి చామంతులు అనమాట. ఎందుకో నేను ఎన్నిసార్లు చామంతులు తెచ్చినా బ్రతకవు. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ టైం తెచ్చుకున్న 2 చామంతి మొక్కలు అనమాట. నేను ఊరికి వెళ్ళినప్పుడు వర్షాలు ఎక్కువ పడడం వల్ల అవి కుళ్ళిపోయి కాస్త డ్యామేజ్ అయితే అయ్యింది, కానీ బ్రతికే ఉన్నాయి. మనకు అప్పుడే ఐడియా తెలుస్తుంది కదా మొక్కను చూడగానే దాంట్లో జీవం ఉందా లేదా, బ్రతికాయా అని చెప్పి. అలా నాకైతే ఇవి బాగానే ఉన్నాయి అనిపించింది. అందుకే ఎందుకైనా మంచిదిలే అని చెప్పేసి 2 కలిసి ఒక పాట్లోకి అయితే షిఫ్ట్ చేశాను.
I hope అవి కూడా బ్రతుకుతాయి అని చెప్పేసి. ఇప్పుడు ఇది వచ్చేసి బొండు మల్లె చెట్టు, సింగిల్గా గులాబీ పూలాగా పెద్దగా పూస్తుంది చూసారా. చాలామందికి ఐడియా ఉంటుంది మల్లెపూల చెట్లు పెంచే వాళ్ళకి. ఇది కూడా లాస్ట్ టైం అనంతపూర్ పోయింటే తెచ్చుకున్నాను అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఒక మొక్క తెచ్చుకోవడం అలవాటు. అలా తెచ్చుకొని దీన్ని కూడా నీట్గా అయితే సెట్ చేసేసాను. ఈ మొక్కతో కలిపి నా దగ్గర ఇప్పటికి 6 రకాల మల్లె చెట్లు అయితే ఉన్నట్లే, 6 టైప్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి లాస్ట్ టైం తెచ్చుకున్న కాగడాల మొక్క. కొత్త కొత్త చిగుర్లు అయితే వచ్చాయి. I hope నాకు తెలిసి ఇవి మొగ్గలు అనుకుంటున్నాను. ఇది కూడా ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తాను, మొగ్గల పువ్వుల అనేది. ఇంకా అంతేనండి, ఇవాళకైతే ఈ వీడియో ఇంకా క్లోజ్ అయిపోయింది, సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.